దేశంలోని పలు నగరాలలో సైతం గద్వాల చీరల పేరుతో అమ్మకాలు కొనసాగుతున్నాయి. మొదట్లో ఇలాంటి చీరలు నేసి గద్వాల నేతన్నలు ప్రఖ్యాతి పొందినప్పటికీ ప్రస్తుతం వివిధ ప్రాంతాల్లో తయారీ కొనసాగుతోంది. అయితే మహారాష్ట్రలో పైతానీ చీరలకు విపరీతమైన డిమాండ్ ఉంది. పండుగలు, శుభకార్యాల్లో తప్పనిసరిగా పైతానీ చీరలకు ప్రాధాన్యత ఇస్తుంటారని స్థానిక తయారీదారులు చెబుతున్నారు. దీంతో పైతానీ చీరల తయారీకి గద్వాల నేతన్నలు మొగ్గు చూపుతున్నారు. మరోవైపు కాటన్ చీరల స్థానంలో గద్వాల పట్టు చీరలు నేసే నైపుణ్యాన్ని నేత కార్మికులు సంపాదించారు. మరోవైపు కొనుగోలుదారులు పట్టుకే ప్రాధాన్యత ఇవ్వడం, పవర్లూమ్ చీరలకు డిమాండ్ ఉండటంతో వాటినే ఎక్కువ తయారు చేస్తున్నట్లు తెలిపారు.
ముఖ్యంగా గద్వాల చీర అంటే ప్రత్యేకత కాటన్ మధ్యన అంచు సిల్క్ ఉంటేనే గద్వాల. ఆ చీర చీరకి అది కాటను ఇది సిల్క్ జాయింట్ చేస్తుంటాం అప్పుడు. ఇప్పుడు ఏమంటే అది కాటన్ పోయి సిల్క్ వచ్చింది. ఇప్పుడు ఆ గద్వాల పోయి ఇప్పుడు ఏమవుతుంది, పైతాన్ వచ్చినాయి. ఇప్పుడు ముఖ్యంగా ఈ మహారాష్ట్ర చీరలే ఇప్పుడు పైతాన్ వచ్చినాయి. ఆ పైతాన్ని ఇక్కడ గద్వాలలో నేస్తున్నాం మేము. గద్వాలకి పైతాన్కి డిమాండ్ అంటే మహారాష్ట్రలో ఉన్న ప్రతి కార్యక్రమం ఏమన్నా అయిందంటే కూడా వాళ్ళు పైతాన్ చీరనే వాడుతుంటారు వాళ్ళు. దాని స్పెషాలిటీ అంటే ఇప్పుడు అది నెమిలి స్పెషాలిటీ. నెమిలి మధ్యన కొంగు మీనా వరకు ఉంటుంది, మొత్తం మీననే. కొంగు వచ్చేసి మొత్తం మీనా వరకు ఉంటుంది, జరీ ఉంటుంది మధ్యన.
గద్వాల్ స్పెషాలిటీ ఏంది అంటే గద్వాల్ చేనేత రంగం సార్. ఇంకోటి ఏంటంటే గద్వాల్ చేనేత అని తెలియంగానే గుర్తొచ్చేది గద్వాల్ కాటన్. గద్వాల్ కాటన్లో కుట్టు బార్డర్ సార్, ఇంటర్లాక్ వస్తుంది. ఇంకోటి పళ్ళు ప్లస్ బార్డర్ వచ్చేసి పట్టు వస్తుంది, పట్టులో కాటన్ జాయింటింగ్ ఉంటుంది. అది కుట్టు అనగానే గద్వాల్ స్పెషాలిటీ. ఇక్కడ కుట్టు స్టార్ట్ ఎప్పుడైతే వీవర్ ఆసక్తిగా చూపించిండ్రో తర్వాత వేరే చోట కుట్టు అనేది ప్రాధాన్యం అయిపోయింది సార్. ఇంకోటి ఏంటంటే సార్, గద్వాల్లో తయారయ్యే స్పెషల్గా ఏంటంటే గద్వాల్ కాటన్, సీకో, పట్టు సార్, మూడు వెరైటీస్ వస్తాయన్నమాట.
మేడ్చల్ మల్కాజ్గిరి.